Hello friends, welcome back to my channel. అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? అసలు ఈ సంవత్సరం చలి అయితే మామూలుగా లేదు. ఈ చలికి మా ఇంట్లోనైతే సర్ది, దగ్గు, జ్వరము ఒకరి తర్వాత ఒకరికి వస్తూనే ఉంది. వీడియో అయితే ఇప్పటిది కాదండి, పోయిన సంవత్సరంది. అదే అండి మన thirty first దావత్ వీడియో. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో థర్టీ ఫస్ట్కి పార్టీ చేసుకున్నారా? ఆదేశ్ బ్రో, మేమైతే మా ఫ్రెండ్స్ అందరితో కలిసి మంచిగా దావత్ చేసుకున్నాము. దానికోసమే అండి ఈ ప్రిపరేషన్ అంతా. హడావిడైతే థర్టీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ నుండే స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడైతే
వెజిటబుల్స్ కట్ చేస్తున్నారు. ఉల్లిగడ్డలు కట్ చేసిస్తే మా లేడీస్ అందరికీ కళ్ళకి మంట వస్తుందని చెప్పి అన్ని ఆనియన్స్ జెంట్సే కట్ చేసిండ్రు. పాపం చాలా మంచోళ్ళు కదా. ఇంకా పచ్చిమిర్చి అంతా మా భరతన్న ఒక్కడే కట్ చేసిండు. ఫస్ట్ అయితే ఈ దావత్ని ఓన్లీ కేకు స్నాక్స్తో కానిచ్చేద్దాం అనుకున్నాము. బట్ ఆ డిస్కషన్ అట్లనే అట్లనే డిన్నర్ దాకా వెళ్ళిపోయింది. మోస్ట్లీ థర్టీ ఫస్ట్ రోజు అందరూ ఫ్రీగానే ఉంటారు కదా, సో అట్లనే మనం అందరం కలిసి హ్యాపీగా వండుకొని తింటే బాగుంటుంది అని చెప్పి ఇంకా డిన్నర్ కూడా యాడ్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డిస్కషన్ ఏంటంటే డిన్నర్లోకి ఏం చేద్దామని చెప్పి. అసలు కొంతమంది వెజ్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది నాన్ వెజ్ వాళ్ళు ఉన్నారు. సో వెజ్ నాన్ వెజ్ రెండు వండేద్దామని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయాము. ఇప్పుడు మీరైతే వెజ్ కర్రీస్ ఏం చేసాము, నాన్ వెజ్ కర్రీస్ ఏం చేసామో గెస్ చేయండి ఫ్రెండ్స్. నేను వీడియో చివరిలో చెప్తాను ఏమేం కర్రీస్ చేసామనేది. చూద్దాం వీడియో కంప్లీట్ అయ్యే వరకు ఎవరెవరు గెస్ చేశారో. మీరు గెస్ చేస్తే మాత్రం కంపల్సరీ ఏమేం గెస్ చేశారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా మా దగ్గర అయితే అందరూ మాస్టర్ చెఫ్సే, అయినా సూపర్గా వండేస్తారు. అసలు వీడియో చూస్తుంటేనే మీకు అందరికీ తెలిసిపోతుంది మేము ఏమేం కర్రీస్ చేసినాము అని చెప్పి. మీరు గెస్ చేస్తే మాత్రం కంపల్సరీ కామెంట్స్లో చెప్పండి నాకు. నాకైతే చాలా చాలా తెలుసుకోవాలని ఉంది ఎవరెవరు నా వీడియోస్ చూస్తున్నారు అని. ఇదైతే చాలా స్పెషల్, అంటే వాళ్ళ కోసమే సపరేట్గా తెచ్చుకొని స్పెషల్గా వండుకుంటున్నారు. అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది. నేను కూడా టేస్ట్ చేద్దాం అనుకున్నా, బట్ నేను తినేసరికి మొత్తం అయిపోయింది, ఒక్క ముక్క కూడా దొరకలేదు. మొత్తానికైతే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తే సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఇట్లా అందరం కలిసి ప్రిపేర్ చేసుకున్నప్పుడు టేస్ట్ అయితే సూపర్గా సెట్ అవుతుంది కదా. మొన్న మేము కార్తీక మాసంలో వనభోజనాలు చేసుకున్నప్పుడు కూడా అట్లనే అయింది, ఇప్పుడు కూడా సూపర్ సెట్ అయింది అసలు. ఇంకా ఏమేం కర్రీస్ చేసామో చెప్తానండి.
Chicken curry కలిపితే తెలుస్తుంది ఎలా ఉంది. Chicken chicken raita. This is kaju tomato curry, chicken fry. ఏమో ఇలా కాజు ఎక్కువ ఉన్నాయిగా. Bagara rice, white rice. ఇవాల్టి వీడియో అయితే ఇదే అండి. మేమందరము ఎయిట్కి అట్లా వచ్చేసి అందరము ఫస్ట్ తిన్నాక తర్వాత ప్రోగ్రామ్స్ అన్నీ స్టార్ట్ చేసుకున్నాము. నిజంగా ఫుడ్ అయితే చాలా టేస్టీగా కుదిరింది. కర్రీస్ ఏంటో చెప్పానుగా, వెజ్లో ఏమో కాజు టమాటా కర్రీ, ఇంకా సాంబారు, ఇంకా నాన్ వెజ్కి అయితే చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, ఇంకా బగారా రైస్, వైట్ రైస్ కామన్గా, రైతా కూడా.
అందరు భోజనాలు చేయండి. భోజనాలు చేసిన తర్వాత మనం కార్యక్రమం ముందుకెళ్తుంది. ఆ, మన కార్యక్రమం. సో మన కార్యక్రమాన్ని శ్రీకాంత్ లీడ్ చేస్తారు.
ఇంకా మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో ఎట్లుందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అట్లనే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks.
D J Mix. Shivanath Raja D J Sounds from P B R.
నువ్వు తినవా?
అరవింద్ ఎక్కడున్నా ఇక్కడ రాగలరు దయచేసి.
వాడున్నాడా?
సతీ సమేతంగా అరవింద్ గారు ఎక్కడున్నా మన అపార్ట్మెంట్ ముందుకు రాగలరు. వారి వారి కుటుంబ సభ్యులని వాళ్ళకి.
ఆ. ఇవి మా చెట్టు మునక్కాయలు.
లతా గారి చెట్టు మునక్కాయ పెట్టండి ఇది.
ఆ.
అక్క, లతా వాళ్ళ చెట్టు మునక్కాయలు ఎలా ఉన్నాయి?
Super tasty, very very tasty.
ఏ ఏ సరే.